Welcome to Q T V Media. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై ఇరవై ఐదు శాతం కొత్త సుంకాలను విధించారు. ఈ కొత్త టారిఫ్ ఇప్పటికే ఉన్న ఇరవై ఐదు శాతం టారిఫ్తో కలిపి మొత్తం యాభై శాతం అవుతుంది. ట్రంప్ సంతకం చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం ఈ అదనపు టారిఫ్లు ఇరవై ఒక్క రోజుల తర్వాత అంటే ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోనికి వస్తాయి. దీనిపై భారత విదేశీ వ్యవహారాల శాఖ స్పందిస్తూ ఈ చర్యలు అనుచితమైనవి, అన్యాయమైనవి, అకారణమైనవని పేర్కొంది. బుధవారం వైట్ హౌస్ జారీ చేసిన ఉత్తర్వులో భారత్ ప్రభుత్వం ప్రస్తుతం రష్యా చమురును ప్రత్యక్షంగానో లేదా పరోక్షంగానో దిగుమతి చేసుకుంటుందని పేర్కొంది. దీని ఆధారంగానే భారత్ నుంచి వచ్చే అన్ని ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలను విధించాలని అమెరికా నిర్ణయించింది. అమెరికా సుంకాలపై భారత ప్రభుత్వం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. అందులో ఇటీవల కాలంలో భారత్ రష్యా నుంచి చేసే చమురు దిగుమతులను అమెరికా లక్ష్యంగా చేసుకుంది. మా దిగుమతులు మార్కెట్ పరిస్థితులకు ఆధారపడి ఉంటాయి. భారత్లోని నూట నలభై కోట్ల జనాభాకి ఇంధన భద్రత కల్పించే లక్ష్యంతో మా దిగుమతులు ఉంటాయి. ఈ అంశాలపై మా వైఖరిని మేము ఇప్పటికే స్పష్టం చేశాము. అమెరికా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం దురదృష్టకరం. ఇతర దేశాలు కూడా తమ జాతీయ ప్రయోజనాల కోసం అదే పని చేస్తున్నాయి కాబట్టి అమెరికా చర్యలు అనుచితమైనవి, అన్యాయమైనవి, అకారణమైనవి అని మేము మరొకసారి చెప్తున్నామని ఆ ప్రకటనలో పేర్కొంది. ఇక భారత్ తన జాతీయ ప్రయోజనాలు కాపాడుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేసింది. ఇక అమెరికా చర్యలపై నిపుణులు ఏమంటున్నారంటే, ఢిల్లీకి చెందిన మేధో మదన సంస్థ గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అధిపతి అజయ్ శ్రీవత్స దీనిపై స్పందించారు. ఈ నిర్ణయంతో భారత్ ఇప్పుడు అమెరికా అత్యధికంగా సుంకాలు విధించిన వాణిజ్య భాగస్వాముల జాబితాలో చేరింది. చైనా, వియత్నాం, బంగ్లాదేశ్ వంటి దేశాలపై విధించిన దానికంటే ఇది చాలా ఎక్కువ. ఇది భారత్ అమెరికాకు వార్షికంగా చేస్తున్న ఎనభై ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల ఎగుమతుల్లో సింహభాగాన్ని ఇబ్బందుల్లో పడేస్తుందని అజయ్ శ్రీవత్స అన్నారు. ఆయన అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో రష్యా నుంచి చైనా అరవై రెండు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల విలువైన చమురును కొనుగోలు చేసిందని, ఇది భారతదేశం కొనుగోలు చేసిన యాభై రెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల కంటే చాలా ఎక్కువగా అని పేర్కొన్నారు. భారత్ కంటే చైనా రష్యా నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకున్నప్పటికీ ఆ దేశంపై ఎలాంటి పెనాల్టీ విధించలేదు. అమెరికా రక్షణ సాంకేతిక రంగాలకు కీలకమైన గాలియం, జర్మేనియం, రేరేట్స్, గ్రాఫైట్ వంటి ముఖ్యమైన ముడి పదార్థాల సరఫరాను చైనా నియంత్రిస్తుంది కాబట్టే వాషింగ్టన్ చైనాని చూసి చూడనట్లుగా వదిలేస్తుంది అన్నారు. రష్యాతో తన మిత్రదేశాల వాణిజ్యాన్ని కూడా అమెరికా విస్మరించిందని శ్రీవత్స అన్నారు. గత ఏడాది యూరోపియన్ యూనియన్ రష్యా నుంచి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన వస్తువులను దిగుమతి చేసుకుంటే వాటిలో ఇరవై ఐదు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు విలువైన చమురును కూడా ఉందన్నారు. అమెరికా స్వయంగా రష్యా నుంచి మూడు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల విలువైన వ్యూహాత్మక వనరులను కొనుగోలు చేస్తుందని ఆయన వివరించారు. ఈ సుంకాల వల్ల అమెరికన్ మార్కెట్లో భారతీయ వస్తువులు చాలా ఖరీదైనవిగా మారవచ్చు అని అన్నారు.
అమెరికాకు భారత్ ఎగుమతులు నలభై నుంచి యాభై శాతం తగ్గవచ్చని కూడా శ్రీవత్సవ పేర్కొన్నారు. దీనిపై తాజాగా జరిగిన ప్రెస్ మీట్లో అమెరికా రష్యా నుంచి యురేనియం, రసాయనాలు, ఎరువులు కొనుగోలు చేస్తుందని భారత్ అంటుంది. కానీ భారత్ చమురు దిగుమతులను మాత్రం అమెరికా వ్యతిరేకిస్తుందని, దీనికి మీరు ఏం సమాధానం ఇస్తారని ఒక జర్నలిస్ట్ ప్రశ్నించగా ట్రంప్ సమాధానం ఇస్తూ దాని గురించి తనకు ఏమీ తెలియదని, దాని గురించి తెలుసుకున్నాక ఇన్ఫర్మేషన్ ఇస్తానని దాటవేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై త్వరలోనే సుంకాలు విధించే నిర్ణయం తీసుకుంటామని ట్రంప్ చెప్పుకొచ్చారు. ఇక భారత్ రష్యా నుంచి పెద్ద మొత్తం మీద చమురును కొనుగోలు చేసి ఇతర దేశాలకు అమ్ముకుంటూ లాభాలు పొందుతుందని ఆరోపణలు చేశారు ట్రంప్. ఇక అమెరికా తీరు మీద ఇప్పటికే భారత్లో ఉండే పలువురు మేధావులతో పాటు సామాన్యులు కూడా మండిపడుతున్నారు. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంపై అమెరికా భారీ మూల్యం చెల్లించక తప్పదు అని భారత్ ప్రధాని మోడీ కూడా పేర్కొన్నారు. మరి ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? భారత్ ఎలా బుద్ధి చెప్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో మాతో షేర్ చేసుకోండి. And keep watching Q T V Media. Thank you.